ఏమంటానంటే ఆంధ్రాలో రాజకీయం మార్చాలనుకుంటే ఎవడైనా సరే ఇచ్చింది తక్కువ అనేవాళ్ళు వెర్రి వెర్రి పుష్పాలు.
హ్మ్.
ఇచ్చింది తక్కువ, వాళ్ళకి అది అందలేదు ఇది అందలేదు అనేది వాళ్ళు వెర్రోళ్ళు.
హ్మ్. హ్మ్.
నీకు చేతనైతే ఇలాగ నాశనం అయిపోతున్నది రాష్ట్రం, మేం కాపాడతాం, ఇంత అందరికీ కాకుండా లిమిటెడ్గా ఇస్తాం, అవసరమైన వాళ్ళకి ఇస్తాం, అర్హులైన వాళ్ళకి ఇస్తాం అని చెబితే అది భిన్న రాజకీయం.
హ్మ్. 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 అవును. హ్మ్.
భిన్న రాజకీయం అంటే అది.
అవును.
అరే ఈయన పదివేల మందికి ఎత్తే నువ్వు ఇంకా ఇయ్యి ఇంకా ఇయ్యి, యాభై ఐదు లక్షల అరవై లక్షల మందికి పెన్షన్ ఇస్తే ఇంకా ఇవ్వు ఇంకా ఇవ్వు, లేకపోతే కనుక స్కూళ్ళల్లో ఒకరికే ఇస్తావు ఎట్టేస్తావు ఇద్దరికి ఇయ్యి అమ్మఒడి అంటే యాడి నుంచి పోసుకురావాలి డబ్బులు?
హ్మ్. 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 హ్మ్.
ఇక అందరు ఇంట్లో కూర్చోబెట్టి మేపుతూ ఉండాలి.
హ్మ్. అవును.
ఎలా సాధ్యం? ఎవడి వల్ల సాధ్యం బేసిక్గా?
హ్మ్. అవును.
పోనీ ఈమెకు ఇంకో మైనస్ ఏమవుద్దంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది.
హ్మ్.
ఆ అరడజన్ హామీలను కర్ణాటకలో ఇచ్చింది, ఇక్కడ ఇచ్చింది. కర్ణాటకలో ఏమవుతున్నది?
హ్మ్.
కరెంటు కోతలు, ట్యాక్సెస్ పెంపు, ఛార్జీల పెంపు.
అవును. హ్మ్. హ్మ్.
చివరికి ఏం చేశారు? గుళ్ళల్లో కోటి రూపాయల ఆదాయం వస్తే కూడా పది పర్సెంట్ వీళ్ళకి ఇచ్చేయాలట, వీళ్ళు జనాలకు పంచడం.
హుహు.
ఎందుకంటే ప్రభుత్వ సంక్షేమ పథకాలు గుళ్ళ డబ్బులంట.
హ్మ్.
ఏకంగా పా అసెంబ్లీలో తీర్మానం చేశారు.
హుహు. హ్మ్.
ఐదు కోట్లు దాటితేనేమో ఐదు శాతం అంట, కోటి నుంచి ఐదు కోట్ల దాకా పది శాతం అంట డబ్బులు.
హ్మ్. హుహు. హ్మ్.
అది కూడా మామూలుగా మనకు కూడా ఇక్కడ కామన్ గుడ్ ఫండ్ అని పెట్టారు ఇంతకుముందు.
హ్మ్.
అదేంటి?